Welcome to saikrishna official. చూస్తారు కదండి, ఇదంతా ఇప్పుడు ఉన్న యాసింగ్ పెట్టిన పాపది. ఇప్పుడు మళ్ళీ ఎడగారు అంటారు ఈ ఎండాకాలంలో, ఈ ఏప్రిల్ మే. ఇప్పుడు మళ్ళీ ఎడగారు పెడదాం అనుకుంటున్నాను. చూస్తారుగా ఇంత పొలం, ఇది ఐదు ఎకరాలు అంటే నాది ఉన్నది నాలుగు ఎకరాల పది గుంటలు. అని కూలోళ్ళు ఒక్కసారి అంతా వేస్తే నాలుగు ఎకరాలకు ఆరు ఎకరాలని పైసలు తీసుకుంటారు, ఆస్తులు అడుగుతారు కూలోళ్ళు. దానివల్ల ఎడగారు పెట్టాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు ఎడగారు సగం పెట్టి మళ్ళా తర్వాత మళ్ళా వానాకాలం ఓ రెండు ఎకరాలు పెట్టుకుంటే సరిపోతుందని చూస్తున్నా. ఎందుకంటే వాళ్ళ మస్తు ఇబ్బంది ఉన్నది. ఇది చూస్తుర్రు కదా, ఇది నార్మల్ దున్నాం ఎడగారి కోసం. ఇక్కడి నుంచి అంతా ఇతర బండ్లు తేవాలి. ఇక ఏమన్నా ఎడగారు మంచి అన్నీ.